ఏమో మందాగి ఎన్ని రోజులు అవుతుంది మళ్ళా, ఈరోజు మొత్తం అజ్జేద్దాం.
అట్లా అంటావా? ఏడ తెచ్చిన మిక్చర్ బావు?
ఈడ మన పొజిషన్ దగ్గర.
అటనా?
జబర్దస్త్ ఉంటుంది ఏకదమ్ మిక్చర్.
ఏ బాగానే ఉంది.
ఏ మస్తు ఉంటుంది మంద.
పోయి
ఏ
చూసినావా, ఇది మస్కట్కెళ్ళి తెచ్చినది.
ఇదా దుబాయ్ మందా ఇది?
అవు, దుబాయ్ది కాదు, ఇక్కడదే కానీ అక్కడ కూడా అమ్ముతారు.
అమ్మా అవునా?
పోయి
శుద్ధ అయిపోద్ది మొత్తం.
చూడు ఎట్లుంటుందో చూడు నువ్వు.
ఏ
దాని అవ్వ.
అరే వాసనే మస్తు వస్తుంది మళ్ళా, వాసనే మస్తు వస్తుంది.
మరి ఏమనుకున్నావు నువ్వు? పోయి డైరెక్ట్ ఇట్నే తాగుతాడు, నీళ్ళు కలుపుకోను నేను.
ఏ కొంచెం
ఏ వద్దు, ఇది ఫారెన్ మందు, మస్కట్ ఏగా నువ్వు డైరెక్ట్ కొట్టు, మస్తు ఉంటుంది.
నీళ్ళు కలుపుకోరా? అవునా?
ఏయ్ చేరు కొట్టు,
కొంచెం నీళ్ళు పోసుకుంటా,
నీళ్ళు గీలేదు కొట్టాను.
ఏం కదా?
ఒకసారి తాగి చూడు.
చేస్.
ఏ చెయ్ వేసుకో, మిక్సర్ వేసుకో.
అరే మల్లన్న, ఇంతకన్నా బంగారం ఎట్టాడిదే?
చెప్పే.
నిజంగా బంగారమే ఇదంతా, దగ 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 ఆడుతుంది మల్లన్న.
ఆవు, ఇంకేం చూసినా షానున్నది. పొద్దుగాల మొత్తం బ్యాగ్ నుండి నింపుకొచ్చిన.
బంగారం ఎంత ఉంటుందాడా?
అవు, ఈడెంత చెప్పు ముందు నువ్వు.
ఓ 40-50 వేలు.
ఆడెంత తెలుసా? 4000.
4,000?
అవు అవు, నీకు తెలుసా?
4,000
నువ్వు గీడేం చేస్తావు ఇప్పుడు? ఈడ ఎంత సంపాదిస్తున్నా నేను?
ఎంత వస్తుంది మళ్ళా? నా 15-20 వేలు.
15 రోజుకా 20 నెలకా?
15,000 వస్తాయి నెలంతా, నెలంతా చేస్తే.
అట్లనా? ఆడెంత తెలుసా? రోజుకు 15,000.
రోజు 15,000 రోజుకు?
అవు అవు,
అరే రోజంతా గోజ కష్టం ఎండలో చేస్తే 15,000 ఇస్తాడు నెలకు.
నువ్వు గదే మీది ఇక్కడ ఉన్న వాళ్ళకి. నువ్వు ఆడ రోజుకు 15,000 వస్తాయి.
అట్లెట్లా?
నాకు పెట్రోల్ బావులు 5 ఉన్నాయి నాకు.
పెట్రోల్ బావులా?
అవు, నీ అమ్మ ఇష్టం.
పెట్రోల్ బావులు ఉంటా, నేను బోర్ బావులు చూసినా, పెట్రోల్ బావులు ఏంది?
నీ అవ్వ, నువ్వు మోటార్ వేస్తే ఈడ నీళ్ళు వస్తాయా? ఆడ పెట్రోల్ వస్తుంది.
ఏడ నీళ్ళు వచ్చుడు ఈ పొద్దు రేపు అవి కూడా వచ్చుడే లేదు. ఎంత కొట్టినా
గతే ఆడ మొత్తం పెట్రోల్ డీజిల్ అమ్ముకునోనికి అమ్ముకోనంత.
డీజిల్ బావులు ఉంటాయా?
అవు, డీజిల్ పెట్రోల్ మొత్తం 5 ఉన్నాయి నాకు.
అవునా?
మరి అదే సంపాదన.
అవును
నువ్వు ఆడ రోజుకు నువ్వు 15,000 సంపాదించవచ్చు. వస్తావా నువ్వు? వస్తావా నువ్వు?
వస్తానే. ఈడ రోజంతా ఎండల కష్టం గోజ కష్టం చేస్తాడు, పైసలు ఇస్తలేడు, మనీ ఇస్తలేడు, ఇప్పుడు చేస్తే ఎప్పుడు ఇస్తా అంటాడు.
అవ్వ, నువ్వు ఆడికి వచ్చినావు అనుకో, ఓ బౌరుబాయి ఇచ్చేస్తావు ఒకటి పెట్రోల్ది. నా కుర్చీ మీద కుర్చీ వేసుకొని కూర్చో.
అయ్యమ్మా,
జీతకాలు చేస్తారు రోజు ఇట్లా లెక్క పెట్టుకున్నాడే నేను ఈ పని.
ఇప్పటికి రావాలంటే ఏం చేయాలి?
పైసలు ఖర్చు అవుతాయి.
పైసలు.
అవు,
పైసలా?
ఎన్నైతే?
50,000 దాకా అవుతాయి.
50,000?
అవు. నీకు ఇప్పుడు ఏరోప్లేన్ వీసా తీయాలనా? వీసా తీయాలి, తోలుకపోవాలి, ఆడ బ్రోకర్ గానికి ఇవ్వాలి, చాలా కథలు ఉంటాయి.
అంటే మన ఎర్ర బస్సు రాదా?
బస్సులు గీసులు కాదా ఆడ.
విమానమా?
అవు.
ఇప్పటిదాకా జిందగీలో ఒక్కసారి కూడా ఎక్కలేని నీ అవ్వ, నువ్వు తీసుకుపోతావా?
నేను ఎక్కిస్తా.
అవునా?
50,000 పెట్టుకో.
50,000 అంటేనే జర ఆగం.
ఉన్నాయా ఇంట్లో?
50,000
ఉన్నాయా?
మనం నేను ఇట్లా బంగారం వేసుకొని తిరుగుతానా?
నీ ఆ బంగారం ఏదో పెయ్యని వేసుకోవచ్చు నువ్వు. ఊర్లోకి వస్తే ఓడు కూడా గుర్తుపట్టాడు, అట్లా తయారవుతావు.
50,000 ఖర్చు అయితే ఇప్పుడు 50,000 దాకా ఇందాక కాదా?
కాదు. 50,000 పెట్రోల్ బాబు ఇచ్చేస్తా ఒకటి. ఆ? రోజు 15,000 నీవే. ఇప్పుడు ఉన్నాయా పైసలు? ఉన్నాయా?
నేను ఏదన్నా తిప్పలు పడతా మళ్ళా, నువ్వైతే తీసుకుపోయే నువ్వు ఎవ్వరు చెప్పవు, నన్నే తీసుకుపో.
పో మరి తీసుకురా. నువ్వు తీసుకురా పో నువ్వు. నిన్నే తోలుకుపోతా నేను.
తీసుకో.
పో తీసుకురా పో.
నన్ను దుబాయ్ తీసుకుపోయే పుచ్చి నీది.
నీకు మస్కట్ తోలుకోవచ్చా? ఒక పెట్రోల్ బాయ్ నీదే పో.
పోస్తున్నా. పో, ఇప్పుడే తీసుకొస్తా, ఇప్పుడే 50,000 అంటే ఇప్పుడే తీసుకొస్తా.
తీసుకురా, ఇప్పుడే తీసుకురా పో. దొరికిడు బక్రగాడు దొరికిండు, వేస్తే ఇక దెబ్బ.
ఇక అప్పు చేసో సొప్పు చేసో వాని దగ్గర నా పిల్లని తిట్టంగా అయినా సరే తీసుకొచ్చిన, కానీ దుబాయ్ తీసుకుపోయే పుచ్చి నీది. తీసుకుపోతావా?
నేను దోలుకపోతా, నా బాధ్యతగా.
ఇగో 50,000 అన్న, ఎవ్వరు చెప్ప, నన్ను తీసుకుపోయే పుచ్చి నీది.
నేను దోలుకపోతా, నా బాధ్యత.
పక్కా?
పక్కా. బాగానే సంపాదించిన ముల్లే ముల్లే బాగానే.
ఏ ఎక్కడికి చిట్టి లేపినా మొన్న నా పెళ్ళాం తెలియకుండా తీసుకొచ్చిన, దాన్ని తెలిస్తే నన్ను చంపేస్తుంది.
అట్లా అంటున్నావు? మరి నువ్వు కూడా ఎవరు చెప్పకు మరి.
ఏ చెప్ప చెప్ప.
అదే అంటున్నా.
చెప్ప చెప్ప చెప్ప.
అదే అంటున్నా మరి.
మందాకు మందాకు.
పోయి నువ్వు పోయి.
నాకు ఇట్లాంటి అద్దం కూడా ఇస్తావా? అద్దం కూడా పెట్టుకోవచ్చా?
నీ అద్దాలు ఇస్తావు, ఉంగరాలు ఉంటే అన్ని ఉంటాయి ఆడ, నీకేం తెలుసు?
నాలుగు, ఐదు.
చూడు ఒకసారి చూడు. చూడు, మస్కట్ కనబడుతుంది అలా.
అరే జోర్దార్ కనిపిస్తుంది.
మస్తుంది కదా?
మస్తు.
ఇంతకన్నా ఎక్కువ ఉంటాయి ఆడ.
అవ్వా, నాకు అందం రాలే.
సూపరు. ఏయ్.
ఒక్కసారి ఇప్పుడు పోసుకొని తాగుతా. అద్దం పెట్టుకొని మందు తాగుతా.
అద్దం పెట్టుకుని మందు తాగుతావా?
ఈ అద్దాలు పెట్టుకొని మందు తాగుతా.
తాగు.
కాదా?
తాగి నువ్వు తాగు.
అంతా అమ్మ చక చక చక.
నీ అవ్వ. ఇంకేంది? ఏ, నీ అవ్వ పోయినట్టే ఇక మస్కట్ నువ్వు. దా పెట్రోల్ బాయ్ నీదే, జీతగాళ్ళు
మొత్తం ఇట్లా ఉంగరాలు ఇట్లా వేసుకోవచ్చా బంగారం అంతా?
మొత్తం వేసుకోవచ్చు, వచ్చేటప్పుడు కూడా తేవచ్చు. దాయ్.
నన్ను దుబాయ్ పోయినట్టే కదా ఇక.
నువ్వు దుబాయ్లో ఉన్నట్టు అనుకో రాదు నువ్వు ఇక. నీ అవ్వ నువ్వు.
ఏమం పోదాం మల్లన్న, ఇక మనం పోదాం.
నువ్వు దుబాయ్లో ఉన్నట్టు అనుకోరా, అదే ఇక నువ్వు.
ఇక నువ్వు నన్ను తీసుకుపోవాలి. ఎప్పుడు పోదాం చెప్పు? నేను రేపు అంటే రేపు తయారవుతా.
నెల రోజులు టైం పడుతుంది.
నెల రోజులా?
రావు.
ఏమో నెల రోజులు ఉండాలా?
నెల రోజులు కాకపోతే కొద్ది తక్కువలో తక్కువ 15 రోజులు.
నేను కూడా బంగారం బింగారం వేసుకొని
ఏ ఇక నువ్వు నిన్ను చూస్తే వాడు గుర్తే పడ్డాడు ఈడ. అట్లా తయారవుతావు నువ్వు.
కానీ నువ్వైతే ఎవరు చెప్పకు.
నువ్వు చెప్పకు.
ఏ చెప్పకు.
మళ్ళీ కానీ ఇట్లా పైసలు ఇచ్చిన సంగతి చెప్పినావు అనుకో, అందరు జమారు అనుకో, నీకు టుల్లి అవుతుంది.
ఏ చెప్ప, చెప్ప. ఏ లేదు, లేదు, కావాలంటే నేను పోయినాక బాగా సంపాదించాక నీలాగా ఇట్లా ఉంగరాలు బింగరాలు మెడలో బంగారం వేసుకున్నాక అప్పుడు తీసుకుపోదాం మనం.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. ఓకే.
అయ్యి అప్పటిదాకా సామాన్ బీమాన్ అన్ని పప్పులు బిప్పులు రెడీ చేసుకుంటాం మనం.
ఇక అన్ని చేసుకో, మామిడికాయ తొక్కు తీసుకురా. ఆడ కరువు.
అవునా?
రావు.
ఏ
నువ్వు మామిడికాయ తొక్కు తీసుకో, బ్యాగులు అన్ని సర్ది పెట్టుకో. ఇక నువ్వు దుబాయ్లో ఉన్నట్టే, ఓ పెట్రోల్ బంక్ నీదే. ఆ? మరి ఇక నేను పోతా ఇక.
మరి పైలం.
మరి అద్దాలు ఇక్కడి.
ఏ అద్దాలు జర్రా, నీ పేరు మీద ఉండను మళ్ళా.
ఓ, అవి 1,00,000 రూపాయలు అద్దాలు అవి.
అరే ఉండను మళ్ళా.
ఏ వద్దు ఇక్కడి. వద్దు, వద్దు, వద్దు ఇక్కడి.
మళ్ళీ నువ్వు నాకు వచ్చినాక ఇట్లా నీకు కొనిస్తావుగా.
ఈ అవి ఇసోటి 10 కొనుక్కో.
మంచిగున్నాయి మళ్ళా నావి.
మరి ఏమనుకున్నావు?
జోరుదారుగా కనిపిస్తుంది.
1,00,000 రూపాయలు ఇవి. ఇది పెట్టుకుంటే మస్కట్ మొత్తం కనబడుతుంది. వస్తా మరి.
కొనియాలా మరి?
నా పక్క. వస్తా మరి.
పైలం.
రైట్.
మంచిది మళ్ళా, ఎవరు చెప్పొద్దు.
వస్తా.
పైలం.
రైట్.
మెల్లంగా పో. నేను పోయినట్టే దుబాయ్.
వాడైతే లేడు కదా ఈ ఊర్లో. అయితే మస్తు సంపాదించిన ఓ నెల రోజుల పూర్తి. నెల రోజుల తర్వాత ఇంకో ఊరికి వస్తారా నాయనిగా.
Run.
మీరు డయల్ చేసిన నంబర్ పనిచేయడం లేదు. దయచేసి నంబర్ను చెక్ చేసుకొని మళ్ళీ డయల్ చేయండి.
ఈ మల్లన్న 15 రోజులలో ఫోన్ చేస్తా అన్నాడు. ఇప్పటికి నెల అవుతుంది, ఫోన్ లేదు, మనిషి పత్తకు లేడు. ఏం చేయాలో ఏమో. నేను దుబాయ్ పోతా అనుకున్నా, ఆడికి అనుకున్నా, ఈడికి అనుకున్నా, అత్తకు లేడు పత్తకు లేడు మనిషి.
ఏమయ్యో?
ఏందే నీ నొల్లి, నా పరిశానలో నేను ఉంటే?
మీ దోస్తు మల్లన్న ఉంటుండే కదా, ఆయన అందరినీ మోసం చేసి పారిపోయిండంట.
మోసం చేసిండా? పైసలు తీసుకొని పారిపోయిండా? ఓ యవ్వని, ఇప్పుడు నాకు పెళ్ళాం తెలియకుండా మళ్ళా నాకు పైసలు ఇచ్చిన, దానికి తెలిస్తే నా భవిష్యత్తు ఏం కావాలి? నన్ను చంపి బొంద పెడుతుంది. అయ్యో, పెట్రోల్ పంప్ అంటివి, తోడుకున్నోనికి తోడుకున్నంత అంటివి, బంగారం అంటివి, విమానం ఎక్కిస్తా అంటివి, ఎంత పని చేసినావు మల్లన్న. నిన్ను నమ్ముకొని నాకు పెళ్ళాం తెలియకుండా పైసలు తీసుకొచ్చి ఇచ్చిన, దానికి తెలిస్తే నన్ను చంపి బొంద పెడుతుంది మల్లన్ను.
మల్లన్న, మల్లన్న, ఏడులో మల్లన్న.